ఇక రైతుల విషయానికి వస్తే వ్యవసాయం తప్ప వేరే ఆలోచన చేయరు రైతులు. మట్టినే గంధం లెక్క చూస్తారు. కానీ తమ పంటను అమ్ముకునే మార్గం తెలియక దళారులను ఆశ్రయిస్తారు. కష్టపడి పండించిన పంటను వాళ్ళ చేతిలో పెట్టడంతోనే రైతుల కంటే ఎక్కువ లాభం దళారులు పొందుతున్నారు. అలా రైతు కష్టాన్ని దోచుకుంటున్నారు దళారులు. ఇది గమనించిన కొందరు రైతులు తమ పంటను నేరుగా మార్కెట్లో అమ్ముకుంటున్నారు. అలా లాభం పొందుతున్న జగిత్యాల జిల్లాకు చెందిన రైతు భూమేశ్వర్ పాటిస్తున్న విధానాలను మీకు పరిచయం చేశాను రైతుల కోసం. ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని నేను బలంగా నమ్ముతాను. ఇంకా ఏమేం పండిస్తున్నారా ఇక్కడ?
ఇక్కడ కూరగాయలు, చేపల చెరువు, ఇక మాకు పొద్దుగాల మార్కెటింగ్ ఉంటుంది.
చేపల చెరువుతో పాటు
కూరగాయలు టమాటా, బెండ, కాకర, ఈ పాలకూర, తోటకూర, గోంగూర, ఇవన్నీ ఆకులు ఒక 2 గుంటలు, 2 గుంటలలో ఆకులు సెట్ చేసుకున్నాము.
కూరగాయలు
2 గుంటలలో బెండకాయలు, 2 గుంటలలో టమాటా, అంటే స్టెప్ బై స్టెప్ అన్నట్టు.
అంటే మనకున్న భూమిలోనే 30 గుంటలలో
భూమిలో 30 గుంటలలో ఇవన్నీ ఒక 10 రకాల కూరగాయలు పండిస్తున్నామండి.
30 గుంటలలో 10 రకాల కూరగాయలు పండిస్తూ మార్కెట్ మీరే చేస్తున్నారు.
10 రకాలు మార్కెట్ మీనే పొద్దున్న మెట్పల్లి వేస్తాము. ఇక్కడ కావాలంటే కూడా ఇక్కడ స్టాల్ పెడతాము.
ఎంత వస్తుంది ఒక ఆదాయం? ఎంత వస్తుంది ఇప్పుడు?
మేము డైలీ 1000 రూపాయలు వస్తుంది.
అదే జిల్లాలో ప్రతీష్ ఉద్యోగం కంటే ఉపాధి గొప్పదని తనకున్న 30 గుంటల పొలంలోనే నాటుకోళ్ల పెంపకం చేపట్టి సాఫ్ట్వేర్ జీతం కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. ఆ వీడియోను కూడా మీకోసం చూపించాను, కొంతమంది యువతకైనా ఉపయోగపడుతుందని. 400 రూపీస్కి కేజీ అమ్ముడుపోతుంది మార్కెట్లో.
400 కేజీ అమ్ముడు పోతుంది. అవును,
అంటే ఈ 6 నెలల వరకు ఒక బ్యాచ్కి ఎంత ఖర్చు వస్తుంది దాదాపు?
6 నెలల వరకు అంటే మనకు ఒక 500 బ్యాచ్కి వచ్చేసి 1,80,000 70 నుంచి 1,80,000 వరకు వస్తే ఇన్కమ్ వస్తుంది. అందులో వచ్చేసి మనకు అందులో ఒక 50,000 to 60,000 ఖర్చు అయిపోద్ది. అంటే విత్ చిక్స్తో పాటు, చిక్స్తో కాస్ట్ అంటే మనకు ఒక బ్యాచ్ మీద ఒక 1,00,000 రూపాయలు మిగిలినట్టే, లాభం వచ్చినట్టే.
చిక్స్ కాస్ట్ అంటే మిగిలిన.
వేరే వాళ్ళ దగ్గర పని చేయడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు, మన సొంత కాళ్ళ మీద నిలబడాలనుకున్నప్పుడు ఏదైనా మన ఓన్గా బిజినెస్ చేసుకుంటే, మనకు నచ్చిన బిజినెస్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఇక ఇప్పుడు మన ప్రజలందరికీ నిత్యం అవసరం వచ్చేటిది మనం రోజు ఇంట్లో వాడేది పాలు. అలాంటి పాల ఉత్పత్తి చేస్తూ లాభాలు పొందుతున్న రకరకాల రైతులను పరిచయం చేసిన, ఆవులతోని షెడ్డు నిర్వహిస్తున్న వారిని పరిచయం చేశా. షెడ్డులో సుమారుగా ఎన్ని ఆవులు ఉన్నాయి ఇక్కడ మన దగ్గర?
50+ యానిమల్స్ ఉన్నాయి సార్. 50 పైగా యానిమల్స్ ఉన్నాయి. ఒక 15-20 వరకు దూడలు ఉన్నాయి.
అంటే ఇది ఎంత విస్తీర్ణంలో ఉంది షెడ్డు సుమారు?
ఫాడర్ అండ్ షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఒక 6-6.5 ఎకరాల విస్తీర్ణంలో ఉందండి.
బర్రెల షెడ్డు నిర్వహిస్తున్న వారిని పరిచయం చేశా. ఈ డైరీ ఫామ్ ఎంత విస్తీర్ణంలో ఉంది? ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు నా దగ్గర ఈ డైరీ ఫామ్ అర్ధ ఎకరంలో ఫామ్ ఉంది. ఇది ఆ గడ్డి స్పేస్ అనేది వేరే ఉంది.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర ఉన్న జీవాలు ఇవి 40 to 50 animals ఉంటాయి మా దగ్గర.
50 యానిమల్స్ ఉంటాయి.
50 ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
2 ఆవులతోనే 50 ఆవుల సంతతి పెంచుకున్న సాధారణ రైతును కూడా చూపించిన.
3 అమ్మేసి ఒక్క ఉంచుకున్నాం, 4 తీసుకొని ఒక ఆవు ఉంచుకున్నాం, మూడింటిని అమ్మేసినాం. దానికి పుట్టిన పిల్లతేనే మళ్ళీ మేము వర్కౌట్ అయినాం.
వర్కౌట్ అయ్యారు. అంటే ఒక్క ఆవుతో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు.
సామర్థ్యం ఆవు ఉన్నది, అదే ఆవు అదే
ఓకే, అంటే మీరు తెచ్చిన ఒక ఆవుకు పుట్టిన సంతతే ఇదంతా.
సొంత
మొత్తం 50 ఆవుల పైగా ఉన్నాయా?
50 ఆవులు.
అంతేకాకుండా నిజంగా ఒక్క విషయం ఆలోచిస్తే రైతు స్వచ్ఛమైన పాలను ఉత్పత్తి చేస్తాడు. ఆ పాలను మనం తీసుకోకుంటే వివిధ కంపెనీలు కొనుక్కొని ఆ పాలను ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి ప్యాకెట్లలో రిలీజ్ చేసి అవి పాడవకుండా కెమికల్స్ కలిపి మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి అమ్ముతారు.
అసలు రైతు దగ్గర పాలు కల్తీ అవ్వడం కాదు, పాల ఉత్పత్తియే కల్తీ ఉత్పత్తి నడుస్తుంది. పాలు పొద్దున్న 5 గంటలకు వచ్చి క్యాన్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆయనకు ఫామ్ లేదు, ఆయనకు యానిమల్స్.